హలో అండి, ఐరన్ ఎక్కువగా ఉండే ఆకుకూర ఏది అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది గోంగూర. దీన్ని మనం చట్నీ చేసుకుంటే ఎక్కువగా తినలేం కాబట్టి ఈరోజు మన ఛానల్లో గోంగూర పచ్చిశనగపప్పు పులుసు కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత పోపు వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా తరుగు వేసుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల గోంగూరలో ఉండే పులుపుని అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు, కడిగి శుభ్రం చేసుకున్న గోంగూర, అలాగే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. గోంగూర ఎర్ర గోంగూర అయితే పుల్లగా ఉంటుందండి, అందుకని తెల్ల గోంగూర తీసుకున్నాను నేను. తర్వాత దీంట్లోకి ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసి మరొక 10 నిమిషాల పాటు పచ్చిశనగపప్పు మగ్గే వరకు ఉడికించుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుంటే గోంగూర పులుసు